Praise the Lord, praise the Lord, praise the Lord. రండి, వినండి, విడుదల పొందండి. మీ దుఃఖ దినములు సమాప్తములగును. El-shaddai faith assembly వారు నిర్వహించు El-shaddai ఉజ్జీవ మహోత్సవం. తారీఖు April two thousand twenty five, అనగా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, సోమ, మంగళ, బుధవారం. స్థలం మనవరపాడు గ్రామం, ఆమంచర్ల పంచాయతీ, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా. మరి పై మీటింగ్లకు మనకు వాక్యోపదేశం చేయడానికి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖులలో అపోస్తులు మోజెస్ గారు తడ నుంచి వస్తున్నారు. దైవజనులు గొప్ప ఆత్మ అభిషేకము కలిగి కృపావరములు కలిగిన దైవజనుడు. ఆయన ప్రార్థన చేసినప్పుడు గొప్ప గొప్ప కార్యములు, మహిమ కార్యాలు జరుగుతూ ఉంటున్నాయి. మాంత్రిక శక్తులు, క్షుద్రశక్తుల నుంచి విడుదల పొందుతున్నారు. అలాగనే చివరి రోజు బుధవారం ముప్పై తారీఖున అపోస్తులు వై విజయ్ కుమారయ్య గారు చెన్నై నుంచి వస్తున్నారు. దైవజనులు గొప్పగా దేవుని చేతిలో బహుబలముగా వాడబడుతున్న దైవజనులు, రాష్ట్రాలు, జిల్లాలు, దేశాలలో మరి వాడబడుతున్నటువంటి దైవజనులు. ఆయన సాక్ష్యము బలమైన సాక్ష్యము కలిగి అనేక చర్చిలు కట్టిస్తూ పేదవారికి, మరి అలాగనే చాలామందికి ఈరోజు ప్రతిరోజు నూట ఎనభై మందికి భోజనాలు ఉచితముగాను అనేకమైన మంచి సోషల్ కార్యాలు జరిగిస్తూ దేవుని చేతిలో బహుబలముగా వాడబడుతున్న దైవజనులు. ఆయన ప్రార్థన చేయగా సంతానం లేని వారికి సంతానము, దెయ్యముల నుంచి విడుదల, రోగముల నుంచి విడుదల, నానా విధమైన బంధకం నుంచి విడుదల పొందుతున్నారు. మరి ఈ మీటింగ్లకు మరి ఉదయము ప్రతిరోజు సాయంత్రము ఆరు గంటల ముప్పై నిమిషాలకును మిమ్మల్ని ఆహ్వానిస్తున్న వారు పాస్టర్ బి జాకోబ్ గారు, అలాగే సంఘము మరియు సంఘ సభ్యులు. శక్తివంతమైన ఆరాధన, మరి రోగుల కొరకు ప్రత్యేకమైన ప్రార్థనలు, భోజన వసతి కలదు. తప్పక రండి, పాల్గొనండి, దైవ దైవాశీస్సులు పొందుకోండి. ప్రభు మీ దుఃఖ దినములను ఆశీర్వాదకరంగా మార్చునుగాక, శాపములను దీవెనగా మార్చునుగాక, రోగములను స మరి రోగములను తీసివేసి సంతోషకరమైన ఆరోగ్యక్షేమాలను దేవుడిచ్చునుగాక. ఈ మీటింగ్లలో పాల్గొనే ఎందుకు ఆలస్యం? చుట్టుపక్కల మీ స్నేహితులకు, బంధువులకు తెలియపరచండి. మన్నవరపాడులో ఒక ఉజ్జీవమైన మహోత్సవాలు జరుగుతున్నాయి. అందులో గొప్ప దైవజనులు.